హలో అండి, Green peas tho సరదాగా ఇలా చేద్దామండి. ఏం లేదు, ఉట్టుట్టుగానే చేయొచ్చండి ఇది. స్టవ్ వెలిగించి ఒక చిన్న ప్యాన్ లాగా పెట్టేశాను. అందులో గ్రీన్ పీస్ వేయాలంటే కొద్దిగా ఆయిల్ అన్నా నెయ్యి అన్నా వేస్తే బాగుంటుంది. నేనైతే ఆయిల్ వేశాను. ఆ తర్వాత ఇంకోసారి చేసుకున్నప్పుడు నెయ్యి కూడా వేశానండి. నెయ్యి వేస్తేనైతే చాలా టేస్టీగా ఉంది. దీనివల్ల ఖచ్చితంగా మనకు చాలా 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 మంచి టేస్ట్ దొరికినట్టుగా ఉంటుందండి. వేసిన తర్వాత ఇందులో గ్రీన్ పీస్ వేశాను. గ్రీన్ పీస్ కొద్దిగా ఉప్పు వాటర్లో కడిగి వేశానండి. ఆ తర్వాత కొద్దిగా వేగిన తర్వాత కారం వేశాను. ఆ కారం కొంచెం అటు ఇటు వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేశానండి. ఆ సాల్ట్ ఇది రెండు వేసిన తర్వాత కొద్దిగా నేనేం చేశానంటే అందులోనే కారంలోనే కొద్దిగా ధనియాల పొడి కూడా కలిపానండి.
అంటే.
ఇది వేగిన తర్వాత చాలా టేస్టీగా ఎమ్మిగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇలా పక్కకు పెట్టుకున్నానండి, బాగుంటుందా లేదా టేస్ట్ చూడాలని. చాలా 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 బాగా వచ్చింది. Thank you for watching.